హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను రాజమండ్రి నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నిన్న రాజమండ్రి రీచ్ అయ్యాము. సో అక్కడి నుంచి కడియం ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి అని చెప్పి వచ్చామన్నమాట. సో నాకు ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇది ధవళేశ్వరం అనమాట. మనం కడియం వెళ్ళే ఆన్ the way మనకి ఇది ధవళేశ్వరం క్రాస్ అయ్యి వెళ్తాము. సర్ ఆర్థర్ కాటన్ ఈయన వల్లనే ఈ రోజున గోదావరి జిల్లాలంటే పుష్కలంగా పాడి పంటలతో చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆయన బ్యారేజ్ అనేది కట్టించడం జరిగింది, ధవళేశ్వరం బ్యారేజ్ అంటారు. సో ఇంకా కడియంలోకి అయితే మనం ఎంటర్ అయిపోతూ ఉండగానే మనకి ఈ పూల మొక్కల అందాలన్నీ కూడా మనకి కనిపిస్తాయి కదా. సో నేను చూపించకుండా మీకు ఎలా ఉండగలుగుతానండి. సో ఇంకా కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ వ్లాగ్లో మీకు అన్నీ చూపించలేకపోవచ్చు, కానీ నేను ఇంకా షార్ట్స్లో మీకు చూపిస్తాను అన్నీ కూడా. సో చూసారు కదా, గోదావరి జిల్లాల వాళ్ళు ఎంత అదృష్టవంతులో అనిపిస్తూ ఉంటుంది నాకు. ఏ రకంగా చూసుకున్నా సరే మంచి గోదావరి వాటర్ తాగి పెరిగిన వాళ్ళు నిజంగా ఎంత తెలివిగా ఉంటారో. సో ఫంక్షన్ అయిపోయింది, ఫంక్షన్ అటెండ్ చేసేసి మధ్యలో ఒక నర్సరీ దగ్గర ఆగి అన్నీ చూపించారనమాట. కానీ తీసుకెళ్ళడానికి అవ్వదుగా ట్రైన్లో, చాలా కోరిక ఉన్నా కూడా. కానీ అవన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. కడియంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక హాయ్, రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళకు కూడా అందరికీ హాయ్ అండి. సో ఇది చూడగానే మీకు ఎంతమంది కనెక్ట్ అయ్యారు, మీకు ఎంతమందికి మొక్కల ఇంట్రెస్ట్ ఉందో కూడా నాకు కింద కామెంట్స్లో పెట్టి చెప్పేసేయండి. ఇది ఫినిష్ చేసుకున్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని బోటింగ్ అని వచ్చామన్నమాట. సో బోటింగ్ కూడా రియల్ ఎక్సైట్మెంట్ అండి. అది కూడా నేను మీకు షార్ట్స్లో చూపిస్తాను. ఇంకా చాలా బాగుంది. అందులో అది కరెక్ట్గా సన్సెట్ టైం అనమాట. చల్లగా ఉంది. అందులోంచి ఆ స్పీడ్ బోట్ నుంచి వెళ్తుంటే వాటర్ అంతా కూడా ఇలా ఫేస్ మీద ఎవరో స్ప్రింకిల్ చేసినట్టుగానే అయింది. అది స్పీడ్ బోట్ కాబట్టి అది సైక్లోన్ అనౌన్స్ కూడా చేశారంట. అందుకని మామూలుగా కంటే కూడా వాటర్ ఫోర్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది అని అక్కడ వాళ్ళు కూడా చెప్పారు. చాలా వాటర్ వచ్చిందనమాట. అంటే గోదావరిలో ఉండే వాటర్ నార్మల్గా కంటే కూడా చాలా ఎక్కువ ఉందంట. బట్ నాకైతే రిస్క్ లాగే అనిపించింది, కానీ ఎక్సైట్మెంట్ అనిపించింది. చూపిస్తాను లోపల కూడా మీకు. రండి మీరు కూడా. మీలో ఎంతమంది చేశారు ఇలాగా గోదావరిలో స్పీడ్ బోట్ మీద వెళ్ళారో కూడా నాకు కామెంట్స్లో పెట్టి చెప్పండి. బాగుందండి ఓవరాల్గా ట్రిప్. చాలా షార్ట్ అయినా కూడా షార్ట్ అండ్ స్వీట్ లాగా అనిపించింది అనమాట. సో ప్రతిదీ తీసాను, అవన్నీ కూడా నేను మీకు షార్ట్స్లో చూపిస్తాను. ఓవరాల్గా చూపించేస్తున్నాను అనమాట ఈ వ్లాగ్లో. క్లైమేట్ కూడా చాలా బాగుంది.
లైఫ్ జాకెట్ వేస్తారు అలాగా. పైగా నాకు చెప్తున్నారు మా వారు, ఒకవేళ నువ్వు పడిపోయినా కూడా నీకేం కాదు, ఫ్లోట్ అవుతావు అని. ముందు అసలు పడిపోగానే హార్టే ఆగిపోతుందేమో అలా అనిపించింది. చాలా ఎక్కువ వాటర్ ఉంది చూడండి అసలు. అంత వాటర్లో అంత ఫాస్ట్గా వెళ్తుంటే మధ్యలో మేము వెళ్తునేటప్పుడు పైన ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ట్రైన్ కూడా వెళ్ళింది. అది కూడా నేను మీకు చూపిస్తాను. సో సన్సెట్ టైం అది ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఒకరికి నా ఇది తీయమని చెప్పాను, రికార్డ్ చేయమని చెప్పాను అనమాట. సో బాగుంది కదా, చాలా బాగుంది చూడండి, మంచిగా ఆహ్లాదంగా అనిపిస్తుంది.
వేసేసి ఏం కనిపించట్లేదు
సో దాదాపుగా ఒక twenty minutes to half an hour పాటు మొత్తం అక్కడక్కడే అన్నీ చాలా రౌండ్స్ వేసారనమాట. మధ్యలో ఆపి ఫొటోస్ కూడా తీసుకోమని చెప్పారు. ఆ మధ్యలో ఆ బ్రిడ్జెస్ మధ్యలోంచి చాలా బాగుంది, ఆ కిందనున్నాయి చూడండి, వాటి మధ్యలోంచి అయితే చాలా బాగుంది. ఇంకంతే ఫినిష్ అయిపోయి వచ్చేస్తున్నాం అనమాట. చూసారు కదా ఎంత ఫాస్ట్గా ఉంది. ఇంకా ఇది చాలా తక్కువ, లోపలైతే ఇంకా ఫాస్ట్గా తీసుకెళ్లారు. కొన్ని తీసాము లోపల నుంచి, అవి కూడా నేను మీకు షార్ట్స్లో చూపిస్తాను. నిజంగా చాలా ఎక్సైటింగ్గా ఉందండి, చాలా బాగుంది. వచ్చేసిన తర్వాత ఇంకా కాసేపు కూడా స్పెండ్ చేసి గోదావరి హారతికి వెళ్ళాలని చెప్పి అక్కడే కాసేపు స్పెండ్ చేసామన్నమాట. అక్కడ చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు ఒక ఆయన, చాలా బాగా చెప్పారు. అంతకుముందు మధ్యలో ఒక రెస్టారెంట్ ఉండేది, వర్కౌట్ అవ్వలేదు, అందుకని ఇప్పుడు మళ్ళీ ఒడ్డుకే తీసుకొచ్చేసారు అలా అని చెప్పి. కానీ కొంచెం ఫోకస్ పెట్టి చేస్తే టూరిజానికి మన ఇక్కడ ఏపీ సైడ్ అయితే చాలా స్కోప్ ఉంది. బట్ యా పెట్టాలి టూరిజం మీద ఫుల్ ఫోకస్ పెట్టి చేస్తే మాత్రం బాగుంటుంది. ఇంకంతే. పాటలు పడుతున్నాను చూడండి అక్కడి నుంచి పైకి రావడానికని చెప్పి, అదేమో ఇలా ఇలా ఊగుతుంటే మళ్ళీ బాబోయ్ ఎలా ఎక్కాలని చెప్పి కూర్చుంటున్నాను. మీలో కూడా ఇంతేనా? ఈ చిన్న భయం ఉంటుందా మీకు కూడా?
మేడం అది ఇచ్చింది మేడం బ్యాగ్.
మొత్తానికి ఎలాగో అలాగా బయటకు వచ్చేసాము. ఫ్లోటింగ్ రెస్టారెంట్ అది అది ఇది ఇంతకుముందు ఎక్కడ ఉండేదన్నారు?
అవును,
ఇప్పుడు
బెసిక్ ఉన్నాయి కదా రెండు బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ కొంచెం దగ్గరలో కరెక్ట్గా మీకు స్ట్రైట్ మేడం అంతే.
ఆహా మిడిల్లో మిడిల్ అలా అక్కడ ఉండేటప్పుడు వాళ్ళకి వర్కౌట్ అయ్యేది కదా, అంటే వెళ్ళడం.
అక్కడ ఉండేది అంత ఫస్ట్ పెట్టాడు మేడం, త్రీ ఫోర్ మంత్స్ పెట్టాడు. తర్వాత ఇంకా మరి ఆపరేషన్ సరిగ్గా లేక ఇంకా కొట్టుకొచ్చాడు. అంటే ఎక్కువ
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక బాగానే ఉందా?
కొంచెం పర్లేదండి.
ఓకే. ఏమేమి ఉంటాయి అక్కడ?
సో ఆల్ వెరైటీస్ మేడం, మన బిర్యానీస్, మామూలు టిఫిన్స్.
ఓ ఓకే. అక్కడే ఉంటే బాగుండేదేమో వర్కౌట్ అయ్యి కదా.
పెద్ద గ్రూపే మేడం, లోకల్ వాడేది కదా, పెద్ద గ్రూపే మేడం.
ఎవరు ఏ గ్రూప్ గ్రూప్ అంటే?
అంటే మేజర్ పెద్ద హోటల్ చైన్ మేడం.
ఇంకా లోపల సైడ్.
సో టికెట్ పెట్టి అక్కడికి వెళ్ళి తినేది వర్కౌట్ అవ్వక ఇక్కడికి వచ్చేసారు జనాలు లేక. సో చూసారు కదా మా రోజ్ మిల్క్, గోదావరిలో రోజ్ మిల్క్ ఎంత బాగుందో. సో అక్కడి నుంచి గోదావరి హారతి అనేది ఇది నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. సండే అవ్వడమేమో నిండిపోయిందనమాట క్రౌడ్తో, చాలా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మాకు తెలిసిన ఒక దగ్గరికి వచ్చాము. అక్కడ వాళ్ళ పాపకి నేచరు, పెట్స్, యానిమల్స్ ఇవంటే చాలా ఇష్టం అంట. వాళ్ళ ఇంట్లో భలే ఉన్నాయి రెండు డాగ్స్, ఈ బర్డ్స్ అన్నీ కూడా చాలా మంచిగా అనిపించింది, అందుకే చూపిస్తున్నా.
రెండు డాగ్స్ ఉన్నాయి మ్యామ్.
సో ఆ రెండు డాగ్స్ని చూపించమని అడిగాను. ఒకటేమో స్విడ్జు, ఒకటేమో మినీ పామేరియన్.
కోపం ఎక్కువ. ఇది బాగుంటుంది.
నాకు ఒకటి ఇష్టం కదా యానిమల్స్, పెట్స్ అంటే నాకు కూడా చాలా ఇష్టం.
చిచ్చు కదా ఇది, చిన్నదా ఇంకా? చిన్నది.
నా ఇష్టమే, మా దగ్గర ఒకటి ఉంది ప్రస్తుతం శ్రీకాకుళంలో ఉంది అనుకుంటా. చూస్తూ ఉండండి, ఇంకా చాలా ఉన్నాయి రాజమండ్రి వీడియోస్. బాగున్నాయా? మరి ఎందుకంటే లేట్, లైక్ చేసి శ్రీలు టీవీని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thank.